హాయ్ అండి, చందువ చేపలు చిలకడదుంపల పులుసు అండి. చేప ముక్కల్ని క్రిస్టల్ సాల్ట్ వేసి క్లీన్ చేసుకొని శుభ్రం చేసుకుని పెట్టుకోవాలి. రెడీ అయిన పీసెస్లో salt, red chilli powder, turmeric powder కొద్దిగా పెరిగేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ, టమాటా తీసుకుని కట్ చేసుకుని మిక్సీలో వేసుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ బాణీ పెట్టుకొని మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు మిక్సీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని యాడ్ చేసుకుని ఒక కలుపుకుని పెట్టుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు అలా మగ్గిన తర్వాత అందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చిలకడ దుంపల్ని క్లీన్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న పీసెస్ని కర్రీలో యాడ్ చేసుకోవాలి. అంతా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఒకసారి తీసి 10 నిమిషాల తర్వాత నానబెట్టి ఉంచుకున్న చింతపండు గుజ్జు రసం తీసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని గుజ్జు యాడ్ చేసుకుని దానిపైన మసాలా పౌడర్ వేసుకుని కొత్తిమీర, మెంతికూర శుభ్రం చేసుకుని కర్రీలో యాడ్ చేసుకున్నాక కవర్ చేసుకుని 5 నిమిషాలు కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడానికి చందువా చేపల చిలకడదుంపల కర్రీ.